నిన్న నేను వ్యక్తిగతంగానే ప్రయత్నం చేయడం జరిగింది ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు నాకు తెలియజేస్తే తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి ఐదు ఐదు వేల రూపాయలు ఇస్తానని ప్రకటన జరిగింది అది నేను వ్యక్తిగతంగా ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు అదేవిధంగా నిన్న సాక్షి టీవీ డప్పు టీవీ అయితే ఉండరు కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు డబ్బు వాళ్ళు కొట్టుకోవడం చూస్తా ఉన్నాం అదేవిధంగా వాళ్ళకి ఏం చెయ్యాలో పాల్పోక నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పులు సాక్షి టీవీకి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరిగి తిరుగుతూ పిచ్చి వాగులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు నిన్న గంజాయి చేసేవాడు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను నూట డెబ్బై ఐదు కేజీలు సారీ రెండు వందల కేజీలు ఎంతో గంజాయితో కొట్టుపడి కొట్టుబడిపోయాడు ఎక్కడ హైదరాబాద్ అని చెప్పారు ఈరోజు చెప్తా ఉన్నాను అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు కట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం నిశ్చితం మా ప్రభుత్వం ఈమె ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది ఈ గంజాయికి ఎట్టి పరిస్థితిలో ఉక్కుపాదంతో తగ్గుతాం ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసీపీ ప్రభుత్వం గురవాడి జీవితాలతో ఆడుతూ ఆడుకుంటా ఉన్నారు పెరిగిపోయింది ఆ టైంలో గంజాయి సప్లై చేసి ఈ వైసీపీ నాయకులందరూ కూడా బబ్బం గడిపారు మరి ఈరోజు వాళ్ళకి గంజాయి నుంచి ఈ సాక్షి టీవీని ఎట్టుకుని బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తా ఉన్నారు ఏదే వాళ్ళ నాయకుడు సాక్షి టీవీ అధినేత వాళ్ళ నాయకుడు మరి అక్రమ కేసు అక్రమ అక్రమంగా సంపాదించిన ఏదైతే సంపాదన ఉందో దాని నిమిత్తం కోర్టు హాజరవ్వమని ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయనకి మరి ఆ పనిలో ఉండకుండా వాళ్ళు కష్టపడి ఎదరోల మీద దెయ్యాలు వేదాలు వదిలించినట్టు ఎదరోలు మీద నెపం వాళ్ళద్దామని ఇదితో తిరుగుతూ ఉన్నారు ఏదేమైనప్పటికీ మేము స్పోర్టివ్గా తీసుకుంటాం ఆహ్లాల్ని బతికే కాదు అది డప్పు ఛానల్ డప్పు పేపర్ అని అందరికీ తెలుసు వాళ్ళు డబ్బాలు కొట్టుకోవడానికి పెట్టిన ఛానల్ ఇది ఏదేమైనప్పటికీ నిజంగా మీరు ఎంత ఉన్నారు ప్రశ్న వాళ్ళు విన్నారు సభ్య సమాజం ఉంది ఎన్డీఏ కూటని కలిసి వస్తుంటే సింహం సింగిల్ గా వస్తుంది జగన్ సింగిల్ గా వస్తాడన్న సింగిల్ గా కాదు ఏకంగా పది